హాయ్ ఫ్రెండ్స్, మనకి మధ్యయుగ భారతదేశ చరిత్రలో ఎక్కువ సామాజిక, ఆర్థిక, రాజకీయ, మత సంబంధిత విషయాల గురించి, అదేవిధంగా కళల గురించి కూడా ఎక్కువగా మనకి బిట్లు అడిగేదానికి ఛాన్స్ ఉంటుంది ఏ ఎగ్జామ్లో అయినా కూడా. అందుకని ముందు సాహితీ గ్రంథాల గురించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి మనం ఒకసారి కానీ వింటే రివిజన్ లాగా కూడా ఉంటుందని ఈ యొక్క వీడియో చేస్తున్నాను, గమనించగలరు. వినే చెవులు, రాసే చేతులు, మననం చేసుకునే మెదడు ఎవరికైతే ఉంటుందో వారే విజయానికి చేరువవుతారని మనకి ఎన్నో గాథలు నిరూపితమైనవి. వీటిలో ఎక్కువ అడిగినటువంటి ఒక్కసారి మనం గమనించినట్లయితే కథా సరిస్తాగరం అనేటువంటి దాన్ని చాలాసార్లు కూడా అడగటం జరిగింది. సోమదేవుడు రచించినటువంటి కథా సరిస్తాగరం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఇక్కడ బృహత్ కథ మంజరి అనేటువంటిది కూడా చాలాసార్లు అడిగారు, క్షేమేంద్రుడు రాసినటువంటిది. ఇక మహాభాష్యం అనేటువంటిది పతంజలి. అయితే హేమచంద్రుడు కుమారపాల చరిత్ర పరిశిష్ట పర్వం, ఇది మతానికి సంబంధించినటువంటి గ్రంథం అన్నమాట. జైన మతాలు, బౌద్ధ మతాలకు సంబంధించినప్పుడు దీని గురించి ఖచ్చితంగా అడుగుతుంటారు. ఇక్కడ జయదేవుడు గీతా గోవిందం, ఈ జయదేవుడు రచించినటువంటి గీతా గోవిందం, ఇతడు ఎవరి ఆస్థానంలో కవి అని కూడా మనం ఇంతకుముందు ఎగ్జామ్స్లో కూడా రావటం జరిగింది. లక్ష్మణుడు లేదా లక్ష్మణసేనుడు, మనకి అష్టదిగ్గజాలు ఎలాగా ఉన్నారో, నవరత్నాలు చంద్రగుప్త ఆస్థానంలో ఎలా ఉన్నారో, ఈ యొక్క లక్ష్మణసేనుడి యొక్క లేదా లక్ష్మణుడి యొక్క ఆస్థానంలో పంచరత్నాలు కూడా ఉన్నారన్నమాట. వాళ్ళలో ఒకడే ఈ జయదేవుడు అనమాట. కర్పూర మంజరి రాజశేఖర్ అనేటువంటి రచయిత కర్పూర మంజరి రాయటం కూడా జరిగింది మనకు. వీటిల్లో మాలతీ మాధవీయం ఇది అడిగాడు ఒకసారి, భవభూతి రాసినటువంటిది. వీటిలో ముఖ్యమైనటువంటి సిద్ధాంత శిరోమణి దేనికి సంబంధించినది అని కూడా ఒకసారి అడగటం జరిగింది అనమాట. సిద్ధాంత శిరోమణి వచ్చేసి ఖగోళ శాస్త్రం, భాస్కరాచార్యుడు అన్నమాట. లీలావతి గణితానికి సంబంధించినటువంటిది ఆర్యభట్టు. కల్హణుడు రాజతరంగిణి, ఇది చాలాసార్లు కూడా అడగటం జరిగింది. రావణ వధ గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్, బట్టి, ఇది రీసెంట్ ఎగ్జామ్స్లో కూడా అడిగాడు. మాఘుడు శిశుపాల వధ, శిశుపాల వధ మాఘుడు, ఇది కూడా రీసెంట్గా అడిగినటువంటిది. నైషధ చరిత్ర శ్రీహర్షుడు. ఇక మనకు ధనపాలుడు తిలక్ మంజరి యశస్తిలక.
అయితే ఈ నగర శైలి, ద్రవిడ శైలి ఈ యొక్క సమాచారం మనకి అప్పుడప్పుడు ఖచ్చితంగా అడుగుతున్నారు అన్నమాట. గుప్తులు ఆచరించినటువంటి నిర్మాణాలలోని శైలి ఏది, అదేవిధంగా పల్లవులు ఆచరించినటువంటి శైలి ఏది, ఇలా అడుగుతుంటారు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఉత్తర భారతదేశం అంతా కూడా నగారా శైలి లేదా నగర శైలి అంటారు. కొన్ని బుక్కుల్లో నగారా అని ఉంటుంది, కొన్నిట్లో నగర అని ఉంటుంది. దక్షిణ భారతదేశంకి వచ్చేసరికి ఈ యొక్క పల్లవులు, చోళులు వీళ్ళందరూ కానీ గమనించినట్లయితే ద్రవిడ శైలి అన్నమాట. గుప్తులు కానీ గమనించుకున్నట్లయితే నగర శైలి, కళింగులు వచ్చేసి కూడా నగర శైలి, పల్లవులు దక్షిణ భారతదేశం అంతా కూడా ద్రవిడ శైలి అని చెప్పుకున్నాం కదా. బాదామి చాళుక్యులు వచ్చేసి వేసర శైలి, ఇది గుర్తుపెట్టుకోండి. బాదామి చాళుక్యులు వచ్చేసి వేసర శైలి. విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వారు వచ్చేసి విమాన శైలి, ఇది ప్రత్యేక శైలి అన్నమాట. పల్లవులు వచ్చేసరికి మనకు మహేంద్ర శైలి, మామల్ల శైలి, ఆ రాజుల పేరుతోనే ఆ యొక్క నిర్మాణాలు. మనకి పల్లవులు అనగానే మనకి ఎక్కువగా తంజావూరు ఇవన్నీ కూడా గుర్తుకు రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీటిలో దక్షిణ భారతదేశం అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ద్రవిడ శైలి, ఉత్తర భారతదేశం అనగానే నగార శైలి, విజయనగర సామ్రాజ్యం అనగానే విమాన శైలి, పల్లవులు అనగానే ద్రవిడు, అదేవిధంగా గుప్తులు అనగానే నగర శైలి అన్నమాట. ఓకే, శాసనాలు ఖచ్చితంగా, శాసనాలు లేకుండా మనకి బిట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఉండదు. హాతీ గుంపా శాసనం ఎవరు వేయించారు? ఖారవేలుడు వేయించడం కూడా జరిగింది. అతని యొక్క విజయాల గురించి తెలియజేస్తుంది అన్నమాట. సంస్కృతంలో వేయించినటువంటి మొదటి శాసనం ఏదని కూడా చాలాసార్లు అడిగినటువంటి సందర్భము, అది జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం అనమాట. సంస్కృతంలో వేయించినటువంటి మొదటి శాసనం అదే. మరి సంస్కృతంలో ఉన్నటువంటి ఈ మొదటి శాసనాన్ని ఎవరు వేయించారని కూడా అడుగుతారన్నమాట. రుద్రదామనుడు. ఒకసారి ఎగ్జామ్లో ఈ బిట్ ఎలా అడిగాడు, కింది శాసనాలలో శకరాజులు వేయించినటువంటి ప్రసిద్ధ శాసనం ఏదైనా అడిగారు అన్నమాట. అప్పుడు గిర్నాడు శాసనం అని పెట్టాలి. జునాగఢ్కి మరొక పేరే గిర్నాడ్ శాసనం అన్నమాట. నానాగఢ్ శాసనం దేవి నాగానిక తన భర్త మొదటి శాతవాహనుడి విజయాల గురించి తెలుపుతూ జారీ చేసినదన్నమాట. మొదటి శాతకర్ణి గురించి విజయాల గురించి తెలిపే శాసనం ఏదంటే నానాగఢ్ శాసనం. అదే మొదట శాతకర్ణి భార్య ఎవరంటే నాగానిక. నానాగఢ్ శాసనాన్ని ఎవరు వేయించారు, ఇలా అనేక విధాలు కడతారు. ఎవరు వేయించారంటే నాగానిక వేయించడం కూడా జరిగింది. నానాగఢ్, నాగానిక. నాసిక్ శాసనం కూడా చాలాసార్లు అడగటం జరిగింది ఫ్రెండ్స్. గౌతమి బాలాశ్రీ తన కుమారుడు గౌతమిపుత్ర శాతకర్ణి విజయాలను తెలుపుతుందన్నమాట. ఇక్కడ ఇతను ఎన్నో రాజు అనేటువంటిది కూడా మనం చూసుకోవాలి. గౌతమిపుత్ర శాతకర్ణి వచ్చేసి 23వ రాజు అన్నమాట.
అలహాబాద్ శాసనం సముద్రగుప్తుడు జారీ చేశాడు. రచయిత వచ్చేసి హరిసేనుడు. దీని మీద కూడా చాలాసార్లు బిట్లు అడగటం కూడా జరిగింది. హరిసేనుడు వేయించిన శాసనం ఏదంటే అలహాబాదు శాసనం. అలహాబాదు శాసనం, హరిసేనుడు వేయించిన అలహాబాదు శాసనం ఎవరి విజయాల గురించి చెప్తుంది అంటే సముద్రగుప్తుడి గురించి చెప్తుంది. ఇక్కడ మనకి కన్ఫ్యూజ్ కాకూడదు. అలహాబాద్ శాసనం అని కింద నాలుగుట్లో సముద్రగుప్తుడు కూడా ఇస్తాడు, మనం సముద్రగుప్తుడు పెట్టకూడదు. ఆ శాసనాన్ని వేయించింది వచ్చేసి హరిసేనుడు అన్నమాట, అతని యొక్క మంత్రి. ఐహోలు శాసనం బాదామి చాళుక్య రెండవ పులకేశి జారీ చేశాడన్నమాట. అయితే దీన్ని ఎవరు దీని యొక్క రచనకి సహకరించిందంటే రవికీర్తి. చూడండి, కన్ఫ్యూజ్ కాకూడదు మనం. అలహాబాద్ అనగానే హరిసేనుడు, ఐహోలు అనగానే రవికీర్తి అన్నమాట. ఇక్కడ చూడండి, అలహాబాద్ పెద్దది కాబట్టి హరిసేనుడు పెద్ద పేరు, ఐహోలు శాసనం చిన్న పేరు కాబట్టి రవికీర్తి, అలా గుర్తుపెట్టుకోండి. ఎవరి గురించి అంటే రెండవ పులకేశి. ఉత్తరమేరూరు శాసనం, ఇది మొదట పరాంతక చోళుడు వేయించాడు అన్నమాట. ఇది కూడా చాలాసార్లు అడిగాడు. ఇది మొదటి పరాంతకుడు వేయించినటువంటి శాసనం ఉత్తరమేరూరు శాసనం అన్నమాట. గ్రామ పరిపాలన గురించి తెలియజేసేటువంటి శాసనం ఏది అని కూడా చాలాసార్లు అడగటం జరిగింది అనమాట. చోళులు అనగానే మనకు గ్రామ పరిపాలనకు, స్థానిక సంస్థల పరిపాలనకు పేరెన్నిక కలిగినటువంటి వాళ్ళు అన్నమాట. మౌర్యుల పాలన కేంద్రీకరణ పరిపాలనకు ఎగ్జాంపుల్ అయితే, ఈ యొక్క చోళుల పాలన వికేంద్రీకరణకు ఎగ్జాంపుల్ అన్నమాట. వికేంద్రీకరణ అంటే గ్రామ స్థాయి నుంచి కూడా పరిపాలన ఉండటం అన్నమాట. అంటే స్థానిక సంస్థలకు ఎక్కువ పేరెన్నిక. ఎరాన్ శాసనం, ఇది కూడా చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. భానుగుప్తుడు వేసినటువంటి ఆ కాలానికి సంబంధించినటువంటిది. దీన్ని ఎలా అడిగాడంటే సతీ సహనం గురించి తెలియజేసినటువంటి శాసనం ఏది అని కూడా అడిగాడు అన్నమాట. సతీ సహనం అనగానే ఎరాన్ శాసనం అన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ వీటిలో ముఖ్యమని మనం అన్నీ కూడా చెప్పుకోవట్లేదు. మెహరోలి స్తంభ శాసనం రెండవ చంద్రగుప్తుని దిగ్విజయ యాత్రల గురించి తెలుపుతుంది. మెహరోలి స్తంభ శాసనం ప్రత్యేకత ఏంటంటే ఇప్పటికీ కూడా తుప్పు పట్టలేదు అన్నమాట. ఇది ఎక్కడ ఉందంటే కూడా అది ఢిల్లీకి దగ్గర ప్రాంతంలో కూడా ఉందనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. మెహరోలి స్తంభ శాసనం ఎవరంటే రెండవ చంద్రగుప్తుడు అనేటువంటిది మర్చిపోకూడదు అనమాట. ఓకే, ఇప్పుడు మనకి ముస్లింల దండయాత్రలో ముస్లిమ్స్ గురించి అడుగుతుంటారు ఫ్రెండ్స్. ముస్లిమ్స్ గురించి అడిగేటప్పుడు ఎక్కువ మహమ్మద్ ప్రవక్త మీద ఖచ్చితంగా ఒక బిట్టైనా ఉంటుంది, అతనికి సంబంధించినటువంటి విధి విధానాలు. అతను ఎప్పుడు జన్మించాడంటే 500 క్రీస్తు శకం 570. జన్మించిన ప్రదేశం ఏంటంటే మక్కా, అందుకే మక్కా పవిత్ర ప్రదేశం అన్నమాట ముస్లిమ్స్కి. ఇక వీటిల్లో భార్య పేరు అడుగుతున్నాడు అన్నమాట ఖతీజా, కూతురు పేరు ఫాతిమా. మరి అదేవిధంగా మనకు అతని మరణం వచ్చేసి క్రీస్తు శకం 632, 570, 632. పవిత్ర గ్రంథం ఖురాన్ అన్నమాట. ఖురాన్ ఇతను సంకలనం చేయలేదు, ఇతని మేనమామ సంకలనం చేయడం కూడా జరిగిందన్నమాట.
ఓకే, ఖురాన్లో అధ్యాయాలు అంటే 114, వాటిని ఏమంటారంటే సూరాలు అని కూడా అంటారు అన్నమాట. పవిత్ర స్థలం మక్కా. ఖురాన్లో ఒక 6 పదాల గురించి మనం తెలుసుకోవాలి. ఈ పదాల్లో ఇంతకుముందు అడిగినటువంటిది ఏంటంటే రంజాన్ మాసంలో చేసే కఠిన దీక్షను, ఉపవాస దీక్షను ఏమంటారంటే రోజా దీక్ష అంటారన్నమాట. ఇది రోజా దీక్ష. జకాత్ అంటే ఏమిటని కూడా చాలాసార్లు అడగటం జరిగింది. అల్లా పేరిట దాన ధర్మాలు చేయటం అన్నమాట. ఆ రంజాన్ మాసంలో పండగ రోజుల్లో ఆ యొక్క దాన ధర్మాలు కూడా చేస్తుంటారు అన్నమాట దర్గాల దగ్గర. ఏమిటంటే దాని పేరు జకాత్. జకాత్ అంటే అల్లా పేరిట చేసేటువంటి దాన ధర్మాలు. జిహాద్, ఇది అందరికీ తెలిసిందే, చెడుకు వ్యతిరేకంగా పోరాటాలు చేయటం. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది కూడా ఈ యొక్క జిహాద్ పేరుతో మారణకాండ సాగిస్తూ ఉంటున్నారన్నమాట. అది మరి ఇతర దేశస్తులు మన దేశస్తుల మీద. సరే, ఇవన్నీ కూడా మనకు అవుట్ ఆఫ్ సిలబస్. హాజ్, ప్రతి ముస్లిం జీవితంలో ఒక్కసారైనా కూడా మక్కా సందర్శించాలి, ఇది హాజ్ అంటారన్నమాట. నమాజ్ అంటే ప్రతిదినం 5 సార్లు దైవ ప్రార్థన చేయాలి. శుక్రవారం నాడు సామూహిక ప్రార్థనలు చేయాలన్నమాట. ఈ బిట్టుని ఎలా అడిగాడంటే నమాజ్లో ఎన్నిసార్లు దైవ ప్రార్థన చేయడం జరుగుతుందని కూడా ఒకసారి అడిగాడు అనమాట, 5 సార్లు. కల్మా, దేవుడు ఒక్కడే, అతనే అల్లా. ఓకే, ఈ యొక్క బాక్స్లో ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది ఫ్రెండ్స్. రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లో సిరి అనేటువంటి నగరాన్ని ఎవరు నిర్మించారని కూడా అడగటం జరిగిందన్నమాట. సిరి అనేటువంటి నగరాన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ అనేటువంటి వ్యక్తి కూడా నిర్మించడం జరిగిందన్నమాట. అల్లా అనేటువంటి వ్యక్తి. మెహరోలి కుతుబుద్దీన్ ఐబక్, సిరి నగరం అలావుద్దీన్ ఖిల్జీ. జహాపన నగరాన్ని ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇది కూడా అడిగాడు అనమాట. ఫిరోజాబాద్ ఫిరోజ్ తుగ్లక్, ఇది పెట్టగలము. మరి షాజహానాబాదు షాజహాన్ అన్నమాట. తుగ్లకాబాద్ వచ్చేసి గియాజుద్దీన్ తుగ్లక్. వీటిల్లో ఇటీవల కాలంలో అడిగినది ఏంటంటే సిరి ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. ఓకేనా, జహాపన Muhammad bin Tughlaq. Okay friends, next మనం గమనించినట్లయితే ఢిల్లీ ఈ యొక్క సుల్తాన్లో ఎక్కువగా బిట్లు అడిగినటువంటి ఏరియా ఇది. ఢిల్లీని పరిపాలించినటువంటి ఏకైక మహిళ ఎవరు? రజియా సుల్తానా. ఓకే, అదేవిధంగా మనకు అత్యధిక సుల్తాన్లు అందించిన వంశం ఏదంటే బానిస వంశం. తక్కువ సుల్తాన్లు అందించిన వంశం ఏదంటే లోడి వంశం. అలా గుర్తుపెట్టుకుందాం మనం. ఎక్కువ 10 మంది ఎవరంటే బానిస, ముగ్గురు ఎవరంటే లోడి. ఢిల్లీని పరిపాలించిన ఏకైక మహిళ రజియా సుల్తానా. సమాధుల నిర్మాణ పిత అని ఎవరిని అంటారంటే ఇల్టిట్మిస్ అంటారన్నమాట. మొదటిసారి నాణ్యాల ముద్రణ కూడా ఇల్టిట్మిస్ కాలంలోనే జరిగింది. ఇక్తా పద్ధతి కూడా ఆ కాలంలోనే.
వ్యవసాయ రుణాలు ఇచ్చినది ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇతను జునా ఖాన్ అని కూడా అంటారనమాట. వ్యవసాయ రుణాలు రద్దు చేసినది ఫిరోజ్ షా తుగ్లక్. వ్యవసాయ రుణాల రద్దు చేసినది ఫిరోజ్ షా తుగ్లక్. మొదటిసారిగా సెరికల్చర్ సాగుని చేసిందంటే ఇక్కడ మనకి పట్టు పురుగుల సాగు, సెరికల్చర్ అంటే, ఎపీకల్చర్ అంటే తేనెటీగల పెంపకం, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం. ఇది చైనాలో మొదట స్టార్ట్ అయింది, తర్వాత మనకు అనేక ప్రాంతాలకు కూడా వచ్చిందనమాట. ఇది కూడా ఈ మధ్యకాలంలో టీఎస్పిఎస్సి ఎగ్జామ్లో అడగటం జరిగింది. ఫిరోజ్ షా తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ పట్టు పురుగుల సాగు, అలా గుర్తుపెట్టుకుని పట్టు పురుగుల సాగుని ఏమంటారంటే సెరికల్చర్ అంటారనమాట. జిజియా పన్ను విధించిన సుల్తాన్ ఎవరు? జిజియా పన్ను ఫిరోజ్ షా తుగ్లక్ అన్నమాట. ఫస్ట్ ప్రవేశపెట్టింది ఎవరంటే మహమ్మద్ బిన్ కాసిం. దీన్ని రద్దు చేసింది ఎవరు? 1564 అంటే అక్బర్ అన్నమాట. మరలా ఎవరు దీన్ని పునఃప్రారంభించారు అంటే ఔరంగజేబు అన్నమాట. ఈ యొక్క జిజియా పన్ను మీద ఈ క్లారిటీ ఉండాలి. ఫస్ట్ ఎవరంటే మహమ్మద్ బిన్ కాసిము, మరి మొదటి సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్, రద్దు చేసింది ఎవరంటే అక్బరు, అదేవిధంగా మరలా విధించిన మొఘలు చక్రవర్తి ఎవరంటే ఔరంగజేబు అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఒకసారి గమనిద్దాం. ఇది ఫ్రెండ్స్ మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి అంశాలు సాహిత్యంలో ఈ ఒక్కసారి మనం చూద్దాం. ఇంతకుముందు వచ్చినటువంటి ప్రశ్నలు మాత్రమే మనం ఇక్కడ గమనిద్దాం. ఎక్కువగా ప్రతాపరుద్ర యశోభూషణం అనేటువంటిది, ప్రతాపరుద్ర యశోభూషణం అనేటువంటిది ఎవరు రచన అంటే విద్యానాథుడు అన్నమాట. బాలభారతం ఇది అడిగాడు ఒకసారి, ఆర్ఆర్బిలో అడగటం జరిగింది. విద్యానాథుడు అన్నమాట బాలభారతం. మనకి గుణశేఖర్ డైరెక్షన్లో కూడా బాలరామాయణం సినిమా తీశారు అలాగన్నమాట. గంగాధరుడు మహాభారతం చూడండి, మహాభారతం అనగానే మనకు వ్యాసుడు అనుకుంటాము. ఇక్కడ మహాభారతం గంగాధరుడు కూడా రాయడం జరిగింది. జయపసేనాని, ఇక్కడ మనకు జయపసేనాని వచ్చేసి మూడు రాశాడనమాట. నృత్యరత్నావళి, గీతరత్నావళి, వాద్యరత్నావళి. నృత్యరత్నావళి, గీతరత్నావళి, వాద్యరత్నావళి అన్నమాట. నరసింహుడు, కాదంబరి కళ్యాణం, ఇవన్నీ కూడా మనకి మంచిన గురించి అడిగాడు. కేయూర బాహు చరిత్ర, కేతన, దశకుమార చరిత్ర, ఆంధ్ర భాషా భూషణము, విజ్ఞానేశ్వరీయము, గోన బుద్ధారెడ్డి, రంగనాథ రామాయణం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మారణ మార్కండేయ పురాణము, మొదటి ప్రతాపరుద్రుడు నీతిసారము. ఓకే ఫ్రెండ్స్, వీటిల్లో కూడా మనకు ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాము.
శ్రీకృష్ణదేవరాయల గురువు వ్యాసాచార్యులు. వీణను నేర్పిన గురువు కిష్టయ్య. వీణ అంటే శ్రీకృష్ణుడు దగ్గర ఉంటుంది కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. మామూలు గురువు వచ్చేసి వ్యాసాచార్యులు. ఆస్థాన సంగీత విద్వాంసుడు బండారు లక్ష్మీనారాయణ. ఈ లక్ష్మీనారాయణ గ్రంథం సంగీత సూర్యోదయం అనమాట, సంస్కృతంలో ఉన్నది. ఇతని దర్బారుకు పేరు భువన విజయము. ఇతని ఆస్థాన కవులకు గల పేరు అష్టదిగ్గజాలు. ఓకే, ఇక ఈ తటాకాల గురించి మొదటి బుక్కరాయలు సిరివేరు తటాకం, సాలువ నరసింహరాయలు వచ్చేసి నరసాంబుది తటాకం, శ్రీకృష్ణదేవరాయలు తుంగభద్ర నదిపై తోరుగల్లు ఆనకట్ట కట్టారు పోర్చుగీస్ ఇంజనీర్ల సహాయంతో. ఇది ఇంపార్టెంట్, ఇది అడిగాడు ఒకసారి. ఎవరి సహాయంతో తుంగభద్ర నది పైన శ్రీకృష్ణదేవరాయలు ఆనకట్ట నిర్మించడం జరిగిందని కూడా అడగటం జరిగింది, పోర్చుగీస్ వారి సహాయంతో. వీళ్ళ సహాయంతోనే మేలైన గుర్రాలు కూడా ఇతను దిగుమతి చేసుకోవడం కూడా జరిగిందన్నమాట, ఇతనితో సంధి చేసుకోవడం కూడా. నాగులాపుర తటాకం కూడా శ్రీకృష్ణదేవరాయలు. ఖమ్మం చెరువు కూడా శ్రీకృష్ణదేవరాయలు భార్య అన్నపూర్ణాదేవి ఆమె యొక్క పాత్ర ఉందన్నమాట. మొదటి దేవరాయలు తుంగభద్ర నదిపై ఆనకట్ట. ఓకేనా? తోరుగల్ ఆనకట్ట అంటే శ్రీకృష్ణదేవరాయలు, మామూలు ఆనకట్ట అంటే ఇతను. Okay friends, please subscribe our channel. Thank you.